మీరు అందించిన సమాచారం భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకుడు యర్ర రామన్న రాజకీయ ప్రస్థానం, పార్టీపై ఆయన ధీమా మరియు రాష్ట్ర రాజకీయాలపై ఆయన చేసిన విమర్శలకు సంబంధించిన వార్తా కథనం. యర్ర రామన్న ఇరవై ఐదు ఏళ్ల అవిశ్రాంత రాజకీయ ప్రస్థానం, బీజేపీయే ఏకైక ప్రత్యామ్నాయం. భారతీయ జనతా పార్టీ బీజేపీ వరంగల్ జిల్లా కార్యదర్శి, సీనియర్ నాయకులు యర్ర రామన్న పార్టీకి అంకిత భావంతో ఇరవై ఐదు ఏళ్లుగా సేవలందిస్తున్నారు. పరకాల పట్టణానికి చెందిన రామన్న రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల పాలనపై తీవ్ర విమర్శలు గుప్పించి తెలంగాణలో బీజేపీయే ఏకైక ప్రత్యామ్నాయమని ధీమా వ్యక్తం చేశారు. యర్ర రామన్న ప్రస్థానం మైనస్ నిబద్ధతకు నిదర్శనం. ఇరవై ఐదు ఏళ్ల సేవ. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై మూడులో అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కార్యకర్తగా ప్రస్థానాన్ని ప్రారంభించి రెండు వేల మూడులో బీజేపీ పరకాల పట్టణ శాఖ అధ్యక్షులుగా, భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం మండల కార్యదర్శిగా, ఉమ్మడి వరంగల్ జిల్లా వాణిజ్య సెల్ కన్వీనర్గా పనిచేశారు. ప్రస్తుతం వరంగల్ జిల్లా కార్యదర్శిగా కొనసాగుతున్నారు. నిలకడ, పార్టీ మారింది లేదు, తాను నమ్మిన సిద్ధాంతాల కోసం స్థిరంగా బీజేపీలోనే కొనసాగుతున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై దొందూ దొందే విమర్శ. కుటుంబ పాలన, అవినీతి. కాంగ్రెస్, బీఆర్ఎస్లు రెండు దొందూ దొందే అని, ఈ రెండు పార్టీల పాలన పద్ధతులు, అవినీతి విధానాలు, కుటుంబ పాలన ఒకే మాదిరిగా ఉన్నాయని విమర్శించారు. అభివృద్ధి శూన్యం. గడిచిన పన్నెండేళ్లలో ఈ పార్టీలు కేవలం స్వలాభం కోసమే పనిచేశాయని, అభివృద్ధి నామమాత్రమని, యువతకు ఉద్యోగాలు లేవని, ప్రాజెక్టులలో అవినీతి తాండవించిందని ఆరోపించారు. ఏకైక ప్రత్యామ్నాయం. తెలంగాణ ప్రజలు ఇప్పుడు అభివృద్ధి, నిజాయితీ, జాతీయతను కోరుకుంటున్నారని, ఆ ఎజెండాతో ముందుకు సాగుతున్న బీజేపీ మాత్రమే రాష్ట్రంలో ఏకైక నిజమైన ప్రత్యామ్నాయమని నొక్కి చెప్పారు. బీజేపీపై ధీమా, పరకాల లెక్క మరియు తెలంగాణ లక్ష్యం. పరకాల లెక్క: గత సాధారణ శాసనసభ ఎన్నికల్లో రెండు సంవత్సరాల క్రితం పరకాల నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి నలభై వేల ఓట్లు కూడగట్టుకుని ముందున్నారు. క్షేత్రస్థాయి కృషి ఫలితంగా వచ్చే ఎన్నికల్లో పరకాల నుండి బీజేపీ ఒకటి లక్ష మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ లక్ష్యం. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు బీజేపీకి అనుకూలంగా మారుతున్నాయని, మరో మూడేళ్లలో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని స్పష్టం చేశారు.
మోదీ నాయకత్వం మరియు కార్యకర్తలకు పిలుపు: మోదీ పాలనతో అభివృద్ధి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతోందని, పీఎం కిసాన్, ఉజ్వల, ఆవాస్ యోజన వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు గ్రామీణ స్థాయి వరకు చేరుతున్నాయని ప్రశంసించారు. దీనివల్లే స్థానిక ఎన్నికల్లో కూడా బీజేపీ విజయఢంకా ఖాయమని అభిప్రాయపడ్డారు. కార్యకర్తలకు పిలుపు: రాష్ట్రంలో బీజేపీకి కాలం కలిసి వస్తున్నందున ఏ ఒక్క కార్యకర్త కూడా అధైర్యపడొద్దు అని పిలుపునిచ్చారు. ఉమ్మడి లక్ష్యం దిశగా సమైక్యంగా ముందుకు సాగి పార్టీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపుతాయని పార్టీ నాయకులు భావిస్తున్నారు.